తిరుమల వెళ్లే శ్రీవారి భక్తులకు టీటీడీ తీపి కబురు అందించింది. శ్రీవారిని దర్శించుకోవడానికి నడకదారిలో వెళ్లే భక్తుల కోసం టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలోనే అలిపిరి మెట్ల మార్గంలో దివ్య దర్శనం టోకెన్లు జారీ చేసేందుకు టీటీడీ ప్రణాళికలు సిద్ధం చేసింది. దాదాపు 10,000 టోకెన్లు ఇవ్వనుంది. టీటీడీ నిర్ణయంపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దివ్య దర్శన టోకెన్స్ పై మరింత సమాచారాన్ని మా తిరుమల ప్రతినిధి సురేష్ అందిస్తారు.
తిరుమల తిరుపతి దేవస్థానం శుభవార్త చెప్పింది. గతంలో అలిపిరి మెట్ల మార్గంలో టోకన్లు జారీ చేసేవారు. వివిధ కారణాల రీత్యా టోకన్ల ప్రక్రియ జారీ తిరుమల తిరుపతి దేవస్థానం నిలిపివేసింది. అయితే భక్తుల నుంచి భారీ ఎత్తున డిమాండ్ నెలకొంది. ఆ నడక మార్గంలో వచ్చే వ్యక్తులకు ఖచ్చితంగా దివ్యదర్శ టోకన్లు జారీ చేయాలి, మధ్యలో కూడా స్కానింగ్ ఏర్పాటు చేసి ఆ రకంగా స్వామివారి దర్శనం కల్పించాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. గతంలో ప్రీవియస్ చూసుకుంటే అలిపిరి మెట్ల మార్గంలో 14,000 టోకన్లు, శ్రీవారి మెట్టు మార్గంలో 6,000 టోకన్లు జారీ చేసే పరిస్థితి ఉండేది. ఆ తర్వాత వివిధ కారణాలు, చిరుతపులి దాడి నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుని తిరుపతిలో టోకన్లు జారీ చేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తి స్థాయిలో దీని మీద టీటీడీఓ శ్యామలరావు, అదనపు ఈఓ వెంకయ్య చౌదరి అధ్యయనం చేసి ఖచ్చితంగా అలిపిరి మెట్ల మార్గంలో భక్తుల నుంచి వస్తున్న డిమాండ్ ఇస్తే ఖచ్చితంగా తిరిగి దివ్యదర్శ టోకన్లను అలిపిరి మెట్ల మార్గంలో జారీ చేయాలనేసి ప్రణాళిక రూపొందిస్తూ త్వరలో అలిపిరి మెట్ల మార్గంలో దాదాపు 10,000 పైచిలుకు టోకన్లు ఇచ్చే విధంగా జారీ చేయబోతున్నారు. మొదట అలిపిరి పాదాల మండపం వద్దనే టోకన్లు జారీ చేసి గాలిగోపురం వద్ద స్కానింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. కొంతమంది భక్తులు కూడా వాళ్ళతో మాడే ప్రయత్నం చేస్తాం. గతంలో ప్రీవియస్గా టోకన్లు జారీ చేసే ప్రక్రియ ఉండేది. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం మళ్ళీ టోకన్లు జారీ చేయాలనుకుంటుంది. ఈ పద్ధతి ఎలా ఉండబోతుంది బ్రదర్?
చాలా మంచి పద్ధతి అది. ప్రీవియస్ ఎలా ఉండేది, వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉండేది వచ్చినప్పుడల్లా. లాస్ట్ గత 5-6 ఇయర్స్ నుంచి వస్తున్నాం మేము. అది ప్రీవియస్ సిస్టమ్ ఉందో అది చాలా మంచిగా హ్యాపీగా అనిపించేది. స్టెప్స్ ద్వారా వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది కలిగేది కాదు, దర్శనం టైంలో కానీ అక్కడ ఉండే ఫెసిలిటీస్ వల్ల కానీ. సో అది రికవరీ స్టార్టప్ చేయడం వల్ల చాలా సంతోషకరమైన విషయం అది. టీటీడీ మా తరపు నుంచి చాలా thanks చెప్తున్నాను టీటీడీకి. సో ఈ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైతే middle class, upper lower middle class, మీ బీద వాళ్ళు, ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ నడక వచ్చేవారికి చాలా సపోర్టివ్గా ఉంటుంది అది. సో దర్శనానికి కూడా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు వాళ్ళకు, చాలా సులువుగా దర్శనం అయిపోయి చాలా హ్యాపీగా ఇంటికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో అది ఇంప్లిమెంట్ చేయడం అనేది చాలా మా గొప్ప విషయం అది. Thanks to TTD and thanks to మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావడం వల్ల అండ్ ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి ప్రోత్సాహంతో చాలా thanks చెప్తున్నాను వాళ్ళకి మా సైడ్ నుంచి. Thank you అండి.
పూర్తిగా భక్తులు రీస్టార్ట్ చేయడం మంచి శుభపరిమాణం అని చెప్తున్నారు. అయితే శ్రీవారి మెట్టి మార్గంలో ప్రస్తుతానికి 4,000 టోకన్లు జారీ చేస్తున్నారు. మరోవైపు అలిపిరి మెట్ల మార్గం టోకన్లు చేసే పరిస్థితి లేదు. అయితే అలిపిరి మెట్ల మార్గంలో టోకన్లు జారీ చేసేందుకు టీటీడీ ప్రణాళిక రూపొందిస్తుంది. బ్రదర్, గతంలో టోకన్లు జారీ చేసేవారు, ఇప్పుడు టోకన్లు జారీ చేసేందుకు ప్రణాళిక ఏర్పాటు చేశారు. ఏ రకంగా చూసుకుంటే భక్తులు టోకెన్ జారీ చేస్తే బాగుంటుంది?
భక్తులకు గొప్ప మంచి అవకాశం అని చెప్పొచ్చు.
ఈ విధానాన్ని తిరిగి తిరుమల తిరుపతి దేవస్థానం పునఃప్రారంభించబోతుంది. ఆ రకంగా భక్తులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా నడిచొచ్చే భక్తులకు దివ్యదర్శ టోకన్లు జారీ చేస్తే సులభంగా దర్శనం అవుతుందనేసి భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అదే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఇప్పటికే స్కానింగ్ సెంటర్ కావచ్చు, అలాగే టోకన్ల కౌంటర్లను అలిపిరి మెట్ల మార్గంలో ఏర్పాటు చేయబోతున్నారు. గాలిగోపురం వద్ద స్కానింగ్ చేసే దిశగా టీటీడీ ఇప్పటికే ఈడీపీ విభాగానికి ఆదేశాలు జారీ చేసింది. పూర్తిగా 10,000 పైచిలుకు టోకన్లు కూడా అలిపిరి మెట్ల మార్గంలో జారీ చేయబోతారు. పూర్తిగా దీనికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం యంత్రాంగం సిద్ధమైంది. ఎటువంటి తోపులాటలు లేకుండా కింద అలిపిరి మెట్ల మార్గం ప్రారంభంలో టోకన్లు జారీ చేసి గాలిగోపురం వద్ద టోకన్లు స్కానింగ్ చేసిన తర్వాత భక్తులకు దర్శన భాగ్యం కల్పించబోతున్నారు. వీడియో జర్నలిస్ట్ సినాతో సురేష్, hmtv Tirumala.